కస్టమర్లందరికీ సు- శుభవార్త అండి. ఇప్పుడు శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం మా ఓనర్ గారు ప్రత్యేకమైన ఆఫర్స్ అనేది రిలీజ్ చేశారండి. ఏడో తారీఖు నుంచి మనకి బైక్ అండ్ కార్స్ అనౌన్స్మెంట్ బహుమతులు అనేది అందజేస్తున్న అందజేస్తున్నారు లక్కీ డ్రా తరపున. ఏడో తారీఖు లక్కీ డ్రా అనేది తీయబ తీయడం జరుగుతుంది. ప్రతిరోజు బైకు అండ్ రెండు కార్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు కార్ డ్రా అనేది తీయడం జరుగుతుంది. అలాగే జనవరి పంతొమ్మిదిన మరో lucky draw luck బ- బంపర్ డ్రా అనేది తీయడం జరుగుతుందండి. ప్రతిరోజు బైకు లక్కీ డ్రా అనేది తీస్తారు. అది ఫేస్బుక్ లైవ్ ద్వారా శుభమస్తు షాపింగ్ మాల్ వారు అందజేస్తున్నారండి. ఈ అవకాశాలని ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్. మినిమం వెయ్యి రూపాయలు పర్చేజ్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి కూపన్, బైక్ కూపన్ ఒకటి, అలాగే కార్ కూపన్ ఒకటి అందడే అందజేయడం జరుగుతుంది. వెయ్యి రూపాయలు కొనుగోలుపై bike coupon and car coupon లభిస్తుంది. దయచేసి ప్రతి ఒక్క కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.